ట్రిపుల్ వెసల్ డిసీజ్ని మనం ఏ పేషెంట్కైనా సరే మనం సస్పెక్ట్ చేసినప్పుడు ముఖ్యంగా ప్రాథమిక పరీక్షలు ఈసీజీ, అదేవిధంగా ఎకోకార్డియోగ్రామ్ అండ్ ట్రెడ్మిల్ టెస్ట్ అనేది ప్రాథమికంగా చేయడం జరుగుతుంది. ఈ ప్రాథమిక పరీక్షల్లో కనుక మనకి ట్రెడ్మిల్ పాజిటివ్ రావటం కానీ, అదేవిధంగా కొన్నిసార్లు ఈవెన్ రెస్టింగ్ ఈసీజీలో తేడా ఉండటం కానీ కనుక జరిగితే, పేషెంట్కి కనుక సిమ్టమ్స్ కనుక ఉన్నట్లయితే మనం డైరెక్ట్గా కరోనరీ యాంజియోగ్రామ్ అనే పరీక్షకు వెళ్తాం. కానీ కొన్నిసార్లు పేషెంట్ ఏసింటమాటిక్గా ఉంటారు, పేషెంట్కి సిమ్టమ్స్ ఏముండవు. అటువంటప్పుడు ట్రెడ్మిల్ కనుక పాజిటివ్ కనుక వస్తే మనం సిటీ కాల్షియం స్కోర్ కానీ, అదేవిధంగా సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ కానీ చేయటం ద్వారా మనం ఈ ట్రిపుల్ వెసల్ డిసీజ్ అనేది మనం వ్యాధి నిర్ధారణ చేసుకోవచ్చు. ట్రిపుల్ వెసల్ డిసీజుని మనం ఎర్లీ దశలో, ప్రాథమిక దశలో మనం ఐడెంటిఫై ఈ కాల్షియం స్కోరు కనుక చేసినట్లయితే, ఈ సిటీ కాల్షియం స్కోరు కనుక జీరో టు హండ్రెడ్ ఉన్నట్లయితే మనం ఈ స్టాటిన్ టాబ్లెట్స్ అనేవి వాడటం వల్ల ఆ అథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అనేది మనం పెరగకుండా జాగ్రత్త పడవచ్చు. కొన్నిసార్లు ఈ సా సిటీ కాల్షియం స్కోర్ అనేది మోర్ దాన్ హండ్రెడ్ కనుక ఉన్నట్లయితే మనం ఈ స్టాటిన్స్తో పాటు ఎకోస్ప్రిన్ అనే టాబ్లెట్ ద్వారా మనం ఈ కొలెస్ట్రాల్ యొక్క బ్లాక్లు అనేవి మనం పెరగకుండా మనం హెల్ప్ చేయొచ్చు. మూడు రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నప్పుడు పేషెంట్కి స్టెంట్ వే చేంజ్ వేయాలా, లేదా బైపాస్ వేయాలా, లేదా మెడిసిన్స్ వాడితే సరిపోతుందా అనేది మనం యూజువల్గా హార్ట్ టీమ్ అప్రోచ్ ద్వారా డెసిషన్ తీసుకుంటాము. ఏ పేషెంట్కి, అందరి పేషెంట్లకి కూడా ఒకే డెసిషన్ ఉండదు. ఎందుకని చెప్తానంటే మీరు అందరూ చూసే ఉంటారు, ఒక డాక్టర్ గారు స్టెంట్ అంటారు, ఇంకో డాక్టర్ గారు బైపాస్ అంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనము యూజువల్గా మూడు రక్తనాళాల్లో బ్లాక్లు బాగా డిఫ్యూజ్గా ఉన్నాయా లేవా అని తెలియటానికి మేము సింటాక్స్ స్కోర్ అని క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ సింటాక్స్ స్కోర్ కనుక మోర్ దాన్ థర్టీ త్రీ ఉన్నా కానీ, అదేవిధంగా పేషెంట్కి కొన్నిసార్లు ఎడిషనల్గా హార్ట్కి సంబంధించిన ఆపరేషన్ అవుతుంది, అవసరం అవుతుంది. అంటే మైట్రల్ వాల్ రీప్లేస్మెంట్ కానీ, అయోర్టిక్ వాల్ రీప్లేస్మెంట్ కానీ అవసరం అవుతుంది ఇటువంటి పేషెంట్స్కి. అదేవిధంగా షుగర్ వ్యాధి ఎక్కువ రోజులు ఉన్న పేషెంట్కి, హార్ట్ పంపింగ్ సామర్థ్యం తక్కువ ఉన్న పేషెంట్కి యూజువల్గా ఏంటంటే బైపాస్ సర్జరీ అనేది మనం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాలలో ఈ బైపాస్ సర్జరీ యొక్క రిస్క్ ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే దీన్ని మేము యూరో స్కోర్, ఎస్టీఎస్ స్కోర్ అని వేరియస్ స్కోరింగ్ మెథడ్స్ ద్వారా పేషెంట్కి బైపాస్ సర్జరీ రిస్క్ ఎంత ఉంది అనేది మేము అసెస్ చేస్తాము. ఈ పేషెంట్కి బైపాస్ సర్జరీ రిస్క్ ఎక్కువగా ఉన్నా కానీ, అదేవిధంగా comorbid illness patients, C O P D, lungs బాగా వీక్గా ఉంటాము, రేనల్ ఫెయిల్యూరు, బాగా ఫ్రెజైల్గా ఉంటాము, ఇటువంటి సందర్భాల్లో యాంజియోప్లాస్టీ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి పేషెంట్కి యాంజియోప్లాస్టియా లేదా బైపాస్ సర్జరీ అనేది మేము హార్ట్ టీమ్ అప్రోచ్ ద్వారా సర్జను, ఎనస్థిటిస్టు, కార్డియాలజిస్టు అందరం కూర్చొని ఇండివిజువల్ రిస్క్ ఫ్యాక్టర్ అసెస్మెంట్ చేసుకొని తద్వారా మేము ఏది మంచిది అనేది పేషెంట్కి డెసిషన్ తీసుకోవటం అనేది జరుగుతుంది.